సౌత్ ఇండస్ట్రీలో సామ్రాజ్య యువరాణులు వీరే. ఇందులో మొదటగా చెప్పుకోవాల్సిన పేరు అనుష్క శెట్టి. అరుంధతి, బాహుబలి, రుద్రమదేవి చిత్రాలలో యువరాణిగా ఆకట్టుకుంది. మగధీర చిత్రంలో యువరాణి మిత్రవింద పాత్రలో మెప్పించింది కాజల్ అగర్వాల్. రాజమౌళి తెరకెక్కించిన ఈ చిత్రంలో రామ్ చరణ్ హీరోగా ఆకట్టుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో వచ్చిన బ్లాక్ బస్టర్ సీతారామం సినిమాలో ప్రిన్సెస్ నూర్జహాన్ పాత్రలో ఆకట్టుకుంది Mrunal Thakur. Heroine Catherine Tresa socio fantasy Bimbisara సినిమాలో యువరాణి ఐరా పాత్రలో నటించి ఆకట్టుకుంది. బాలయ్య ప్రధాన పాత్రలో నటించిన గౌతమిపుత్ర శాతకర్ణిలో రాజకుమారి వశిష్ఠదేవి పాత్రలో నటించింది శ్రియా శరణ్. Sobhita Dhulipala Ponniyin Selvan part one, part two సినిమాలలో యువరాణి వనతిగా కనిపించి మెప్పించింది. విజయ్ పులి మూవీలో యువరాణి మందాకినిగా నటించి మెప్పించింది హన్సిక. అయితే ఈ చిత్రం ఆశించిన ఫలితాన్ని అందుకోలేకపోయింది.